అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. అమ్మాయి సునీత, రండి పిన్ని గారు అంటూ హాల్లోకి వచ్చింది వంటగదిలో నుంచి సునీత. ఏం చేస్తున్నావమ్మా? వంట పనిలో ఉన్నానండి. ఏమిటో ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తుంటావు, అసలు విసుగైనా రాదా నీకు? నేనేమీ పరాయింట్లో చేయటం లేదు కదా పిన్నిగారు. నిజానికి ఏ పని లేకపోతేనే విసుగు పుడుతుంది నాకు. అందుకే అత్తయ్య వద్దన్నా నేనే ఏదో ఒక పని కల్పించుకుంటాను అని తేలికగా నవ్వింది సునీత. అవునవును అవును, మీ అత్తగారేది? అత్తయ్య మావయ్య షాపింగ్కి వెళ్ళారండి. అవ్వా, సుందరమ్మ బుగ్గలు నొక్కుకొని పిచ్చికాలం పెదప బుద్ధులు అని అంది ఆశ్చర్యంగా. ఇప్పుడేమైంది పిన్నిగారు? సునీత విస్మయంగా అడిగింది. అయ్యో, ఇంకా ఏం కావాలమ్మా, మీ అత్తగారికి అంత వయసొచ్చినా చిన్న పిల్ల అనుకుంటుంది. ఇంకా అది సరే కానీ ఈరోజు నీ పుట్టినరోజు కదా, నిన్ను కూడా తీసుకెళ్ళలేకపోయిందా? అబ్బే, అత్తయ్య గారు రమ్మన్నారండి, కానీ నాకే వెళ్ళాలనిపించలేదు. సాయంత్రం ఆయన ఆఫీస్ నుంచి వచ్చాక గుడికి వెళ్ళి అటు నుంచి అటలా సినిమాకెళతాము అని అంది. చాలా మంచి పని చేశావమ్మాయి, నువ్వు గొప్పింటి పిల్లవి. ఇలాంటి చిల్లర మల్లర షాపింగ్లకి నువ్వెందుకు వెళ్ళటం? అందుకే నువ్వేం చేసినా ముచ్చటగా ఉంటుంది అని అంది. అవును పిన్నిగారు అని సమాధానమిచ్చింది సునీత. అవును, ఇల్లు దొరికిందా లేదా అని అడిగింది సుభద్రమ్మ. ఇల్లా ఎవరికండి? నోరింత చేసుకుని అంతా నాకు తెలుసమ్మాయి, మీ అత్తగారు నాతో చెప్పిందిగా అని అంది సుభద్రమ్మ. ఏ విషయమండి? అదేనమ్మా, వేరే కాపురం విషయం. స్వరం తగ్గించి సునీత వైపు ప్రశ్నార్థకంగా చూసింది సుభద్రమ్మ. ఎవరికండి వేరే కాపురం? అప్రయత్నంగా సునీత గొంతులో రవ్వంత విసుగు చోటు చేసుకుంది. ఎవరికో వేరే కాపురమైతే నేను నిన్నెందుకు అడుగుతానమ్మా అని అంతలోనే మాట సర్దుకొని, అయ్యో పాపం, నా నోట్లో ఏమీ దాగదమ్మా అని అంది. సునీత వదల్లేదు. పిన్నిగారు, మీ మాటలు నాకేమీ అర్థం కావటం లేదు. దయచేసి మీరు చెప్పదలుచుకున్నదేదో కాస్తంత వివరంగా చెప్తారా అని ప్రాధేయపూర్వకంగా అడిగింది సునీత. చుట్టూ ఒకసారి పరికించి చూసి సునీతకు దగ్గరగా జరిగి, ఇదే అన్యాయం నా కూతురికి జరిగితే చూస్తూ ఊరుకుంటానా? నువ్వు నా కూతురు లాంటిదానివే, మీ అత్తగారు నీతో ఎలా నడుచుకుంటుంది అని ప్రశ్నించింది సుభద్రమ్మ. చాలా బాగా చూసుకుంటారే, ఒక్క మాటలో చెప్పాలంటే నన్ను తన కన్న కూతురు కంటే ఎక్కువగా ఆదరిస్తున్నారు అని అంటుంటే సునీత మాటలలో ఒక విధమైన తృప్తి ఉండటం గమనించింది సుభద్రమ్మ.
చూసావా, నువ్వు వట్టి అమాయకురాలివి కాబట్టే అదంతా మంచితనమే అనుకుంటున్నావు. కానీ ఆ మంచితనం వెనక పొంచి ఉన్న అసలు రూపాన్ని నువ్వు చూడలేకపోతున్నావు. అదంతా తెచ్చిపెట్టుకున్న నాటకమమ్మా. సుభద్రమ్మ చెప్పేదేమిటో అర్థం కాక ఆశ్చర్యంతో తలమునకలవుతూ అడిగింది సునీత. పిన్నిగారు, ముందు అసలు విషయం చెప్పండి. అదే చెప్తున్నానమ్మా. మొన్న సాయంత్రం నువ్వు మీ ఆయన బయటికి వెళ్ళారు కదా, మీ అత్తగారు అప్పుడు నన్ను పిలిచి అంతా చెప్పింది. అబ్బాయి నువ్వు మడులు మాణిక్యాలేమీ కోరలేదు కదా, అందుకే ఒప్పుకోమని నేను కూడా నచ్చచెప్ప చూశాను. కానీ ఆవిడి విషయంలో ఎవరి మాట వినేటట్లుగా లేదు అని ఒకసారి సునీత ముఖంలోకి చూసి తిరిగి కొనసాగించింది. నువ్వు మీ ఆయన వేరే కాపురం వెళ్ళిపోవాలి అని అనుకుంటున్నారట కదా, ఆ విషయంలో చాలా ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకుంటుంది మీ అత్తగారు. అబ్బే, ఆయన నేను ఈ విషయం ఎప్పుడూ మాట్లాడుకోలేదు పిన్నిగారు, అమాయకంగా చెప్పింది సునీత. అయ్యో, అంతా నా నోటితోనే నీకెలా చెప్పేది? నువ్వు మీ ఆయన ఎప్పుడూ అనుకోకపోయినా మీ పెళ్ళైన నాటి నుంచి మీ అత్తగారికి మీ ఆయనకి మధ్య ఈ విషయం నీకు తెలియకుండా నలుగుతుంది. పాపం అబ్బాయి ఎంత బతిమలాడినా ఆవిడ ససేమిరా అంటుంది. ఆయనకి వేరే కాపురం ఉద్దేశం ఉన్నట్లే ఇంతవరకు నాకెప్పుడూ చెప్పలేదండి అని అంది సాలోచనగా సునీత. అదే తెలివైన మగవాడు చేసే పని. ముందుగా తల్లిదండ్రుల్ని ఒప్పించి ఆ తర్వాత నీకు చెప్పాలనుకున్నాడేమో. లేకపోతే ఈ విషయంలో నీకు మీ అత్తగారికి మనస్పర్ధలు వస్తాయని అబ్బాయి ఆలోచన. కానీ ఎంత చెప్పినా మీ అత్తగారు ఒప్పుకుంటేనా? మీరు వేరే కాపురానికి వెళ్ళిపోతే వేలకు వేల జీతం తెచ్చి చేతుల్లో పోసేవాడు దూరమైపోడా అని దీర్ఘాలు తీసి సునీతను పరిశీలనగా చూసింది సుభద్రమ్మ. తనాశించిన మార్పేదో లీలగా కనిపించినట్లై కాస్తంత తృప్తి నిండిన స్వరంతో, అమ్మాయి, లేనిపోని ఆలోచనలన్నీ పెట్టుకొని నువ్వు మనసు పాడు చేసుకోకు. నువ్వు తెలివైన దానివి కాబట్టి ఏం చెయ్యాలో ఆలోచించి చప్పున చేసేసేయ్. ఎందుకంటే ఈ విషయాలన్నీ నీకు తెలుసని మీ అత్తగారు గ్రహిస్తే నిన్ను ప్రశాంతంగా ఉండనివ్వదు. నా తల్లి, పుట్టినరోజు పూటైనా సంతోషంగా ఉండు అని నొచ్చుకుంటూ సునీత ముఖంలో మారుతున్న రంగుల్ని తృప్తిగా చూసుకుంటూ లోలోపల నవ్వుకుంటూ వెళ్ళిపోయింది పక్కింటి సుభద్రమ్మ. రకరకాల ఆలోచనలతో సతమతమవుతూ వంట ముగించి స్వెటర్ అల్లుతూ కూర్చుంది సునీత. పార్వతమ్మ దంపతులు షాపింగ్ నుంచి తిరిగి వచ్చి కోడలి మెడలో బంగారు నెక్లెస్ని పుట్టినరోజు బహుమతిగా అలంకరించి నిండు మనసుతో ఆశీర్వదించారు. సరిగ్గా ఆ క్షణమే సునీత మనసులో ఆనందం చోటు చేసుకుంది.
వదినగారు ఎక్కడున్నారు? ఆ వస్తున్నా అని లోపల నుంచి బయటికొచ్చి రండి అని అంటూ సుభద్రమ్మని లోపలికి ఆహ్వానించింది పార్వతమ్మ. ఇంకా వంట పూర్తి కాలేదా వదినా? అయిపోవచ్చింది. ఏంటి విశేషం? అబ్బాయి తరచుగా ఉత్తరాలు రాస్తున్నాడా అని ప్రశ్నించింది పార్వతమ్మ. ఆ రాస్తున్నాడు వదినా. నా బిడ్డకు నేనంటే పంచప్రాణాలనుకో. ఆ మాయదారి విజయవాడకి ట్రాన్స్ఫర్ అవటం వలన కానీ లేకపోతే నన్ను వదిలి వెళ్ళటం వాడికి అసలు ఇష్టమే లేదు బాధగా చెప్పింది సుభద్రమ్మ. సుభద్రమ్మ కొడుకు తల్లితో వేగలేక కావాలనే విజయవాడకు ట్రాన్స్ఫర్ చేయించుకుని వెళ్ళిపోయాడు అనేది బహిరంగ రహస్యం. ఆ విషయం చుట్టుపక్కల వారందరికీ తెలుసున్నది సుభద్రమ్మకు ఇంకా జీర్ణం కాలేదు. అది గుర్తుకొచ్చి తనలో తనే చిన్నగా నవ్వుకుంది పార్వతమ్మ. ఏంటి నీలో నువ్వే అనుకుంటున్నావు? అవునొదినా, కోడలేది అని ఇల్లంతా కలియ చూస్తూ ప్రశ్నించింది. నరసమ్మగారి మనవరాలికి పెళ్లి చూపులని చెప్పి వాళ్ళ స్నేహితురాలు వచ్చి తీసుకెళ్ళింది అని అంది పార్వతమ్మ. ఎవరూ వస్తా? ఆ పొడవుగా ఉండే అమ్మాయేనా? అవును, ఆ అమ్మాయే, పేరు శ్రీదేవి. పెళ్లి చూపులా? ఈ కాలం పిల్లల్ని అస్సలు నమ్మకూడదు అని మనసులో అనుకుంది సుభద్రమ్మ. ఏం వదినా అంటున్నావు? అబ్బే ఏమీ లేదు వదినా. ఏమీ లేకపోవటమేమిటి? నువ్వు అనుకున్నదంతా నాకు వినిపించింది. ఆ చెప్పేదేదో కాస్త వివరంగా చెప్పొచ్చు కదా అని అంది పార్వతమ్మ. వదినా, నీకు నిజం చెప్పకపోతే నా మనస్సు ఊరుకోదు. అసలే నువ్వు అమాయకురాలివి అని అంటూ అటూ ఇటూ చూసి కొంత స్వరం తగ్గించి అంది. సునీత శ్రీదేవి కలిసి ఎక్కడికి వెళ్ళారనుకుంటున్నావు? స్నేహితురాలి పెళ్లి చూపులకా? అబ్బా వదిన, అది నిన్నటి మాట. ఈరోజు సునీత శ్రీదేవిని తోడు తీసుకుని అద్దె ఇల్లు వెతుక్కోవటానికి వెళ్ళింది. ఒక రహస్యం గుట్టు విప్పినట్లుగా ఊపిరి పీల్చింది సుభద్రమ్మ. అద్దె ఇల్లా? ఎవరికి? ఎవరికో అయితే నాకెందుకింత బాధ? ఈ విషయం నీకు చెప్పాలా వద్దా అని కూడా బాగా ఆలోచించాను. కానీ తొండ ముదిరి ఊసరవెల్లి అవుతున్న చందాన ఉంది నీ కోడలి పిల్ల వ్యవహారం. పెళ్ళై కాపురానికి వచ్చి ఆరు నెలలు కూడా కాలేదింకా. అప్పుడే ఎన్నెన్ని మాటలు నీ మీద, ఎన్నెన్ని నిష్ఠూరాలు. మీకు దూరంగా అద్దె ఇల్లు తీసుకుని వేరే కాపురం పెడతాను అని అంది. ఇలా అన్నానని నన్ను తిట్టుకున్నా పర్వాలేదు కానీ వదినా, నీ కోడల్ని చూస్తే నా ఒళ్ళు భగ్గుమని మండిపోతుంది అని పార్వతమ్మ వైపు చూసింది సుభద్రమ్మ.
మబ్బులు దట్టంగా కమ్మేస్తే నిండు ఆకాశం చీకటిని అలుముకుని వర్షించటానికి సిద్ధంగా ఉన్నట్లుగా ఉంది ఆమె వదనం. లోలోపల నుంచి తన్నుకొస్తున్న పైశాచిక ఆనందాన్ని అదిమిపెట్టి బాధగా చెప్పింది సుభద్రమ్మ. వదినా, ఈ రోజుల్లో మన సొంత వారిని కూడా నమ్మరాదు. నీ కోడలు ఎంతో బుద్ధిమంతురాలు అని చదువుకున్న పిల్లని నెత్తి మీద పెట్టుకుని చూసుకుంటున్నావు. ఇప్పుడు చూడు ఏమైందో. వదినా, ఈ విషయం నీకెవరు చెప్పారు? నూతిలో నుంచి వస్తున్నట్లుగా అనిపించింది పార్వతమ్మ స్వరం. ఎవరో పరాయి వాళ్ళు చెబితే నేను నమ్మను కదా. మొన్న నువ్వు షాపింగ్కి వెళ్ళిన రోజు సునీతే స్వయంగా నన్ను పిలిచి, పిన్నిగారు ఎక్కడైనా మీకు తెలిసిన వాళ్ళ ఇల్లు ఖాళీ అయితే చెప్పండి అని అంది. దాంతో నాకు అనుమానం కలిగి నెమ్మదిగా అడిగాను. ఈ విషయాలు అన్నీ పోసగుచ్చినట్లుగా చెప్పింది. ఏంటో వదినా, మనమెంత ప్రేమగా చూసినా అవతలి వాళ్ళు నిలబెట్టుకోవద్దు అని బాధగా నిట్టూర్చి సుభద్రమ్మ వెళ్ళటానికి సిద్ధపడినా, వదినా ఎందుకైనా మంచిది, ఈ విషయం అబ్బాయికి తెలుసో లేదో కనుక్కో, అతను సరైన బుద్ధి చెప్తాడు. అంతేకాని కోడలి పిల్ల నువ్వు దెబ్బలాడుకోకండి అని తను చెప్పవలసింది పూర్తయినట్లుగా చల్లగా జారుకుంది. రెండు మూడు రోజులకి పక్కింట్లో ఏం జరుగుతుందో తెలియక సుభద్రమ్మ మనసు కుడితిలో పడిన ఎలుకలా కొట్టుకులాడుతుంది. ఇంటి ముందు కాలు కాలిన పిల్లిలా తిరుగుతూ ఏమైనా మాటలు కేకలు వినపడతాయా అని చెవులు రిక్కించి వింటుంది. లోపల వాతావరణం చాలా ప్రశాంతంగా ఉందని ఆమెకు తెలిసాక ఆమె మనసులో కల్లోలం మొదలవుతుంది. సమయానికి సునీత కూడా కనిపించలేదని అత్త కోడలని కలిపి తిట్టుకోని క్షణం లేదు. సరిగ్గా అప్పుడే వీధి తలుపు నుంచి బయటకొచ్చి నవ్వుతూ పలకరించేసరికి పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లుగా అయింది సుభద్రమ్మకి సునీతని చూసి. బాగున్నారా పిన్నిగారు? ఆ, నీకోసమే అనుకుంటున్నాను. రెండు రోజులు నువ్వు కనిపించకపోయేసరికి నాకు ఏదోలా ఉంది అని అంటూ గబగబా లోపలికొచ్చేసింది. చాలా నీరసంగా కనపడుతున్నారు, మీకు ఒంట్లో బాగోలేదా అండి? ప్రేమగా అడిగింది సునీత. అయ్యో, నేనేమైపోయినా పట్టించుకునేవారే లేరు. రెండు రోజుల నుంచి ఒకటే జ్వరంగా ఉంది. తిండి తినాలనిపించటం లేదు, కంటి మీద కునుకు రావటం లేదు. ఏం చేయను? ఆ దేవుడే నన్ను ఒంటరిదాన్ని చేసేశాడు. అసలు నా కోడలు నీలాగా నెమ్మదైన పిల్లైతే నా కొడుకు నన్ను వదిలి వెళ్ళిపోయేవాడా అని పమిట చెంగుతో కళ్ళు ఒత్తుకుంది. పిన్ని, బాధపడకండి. మొన్నొకసారి నన్ను మీ కూతురు లాంటి దానివి అని అన్నారు కదా, అలాగే చూసుకోండి అని సుభద్రమ్మకు ధైర్యం చెప్పి కూర్చోబెట్టి తను కూడా కూర్చుంది సునీత. నా తల్లే, నువ్వే నయం. ఇంతకు మీ అత్తగారేది? అత్తయ్య మావయ్య కలిసి డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. ఎందుకో? సుభద్రమ్మ గొంతులో వెటకారం ధ్వనించింది.
నడుస్తున్నా ఏదైనా పని చేసినా వళ్ళు తూలి అత్తయ్యకి తల బరువెక్కి కళ్ళు తిరుగుతున్నాయట. బీపీ అన్న అనుమానంతో తీసుకొని వెళ్ళారు అని అంది సునీత. సరైన సమయంలో వచ్చినందుకు తనను తాను ఆ క్షణం అభినందించుకోకుండా ఉండలేకపోయింది సుభద్రమ్మ. సునీతకు దగ్గరగా జరిగి చెప్పింది, పిచ్చి పిల్ల, ఇంటి పని వంట పని అంతా నువ్వే చేసుకుంటావు కదా, ఇదంతా మీ అత్తయ్య వేసిన ఎత్తు, ఆవిడదంతా నాటకం. నువ్వు కూడా ఏదో ఒక ఎత్తు వెయ్యాలి. ఏంటి, ఏదైనా సలహా కావాలంటే నన్ను అడుగు. నిజమే సుమండి, అత్తయ్యని చూస్తే బాగానే ఉంటుంది, చలాకీగా తిరుగుతూ గడగడా మాట్లాడేస్తూ ఉంటుంది. ఈవిడికి జబ్బేమిటి అని ఆలోచిస్తే సరిగ్గా ఇదే అనుమానం నాకు కూడా వచ్చింది. అంత తొందరగా సునీతలో మార్పు వస్తుందని ఊహించలేదు సుభద్రమ్మ. ఎంతైనా ఈ కాలం పిల్ల కదా. తన మాటలకు వెంటనే ఆకర్షితమైందని అనుకున్నదే కానీ అతి దగ్గరలో ప్రమాదం పొంచి ఉందని గ్రహించలేకపోయింది. సునీత, మీ ఆయన నిన్నేమైనా అడిగాడా? నన్నేమీ అడగలేదండి. ఏం జరిగింది? నీ స్నేహితురాలి పెళ్లి చూపులకని శ్రీదేవితో కలిసి నువ్వటు వెళ్ళగానే ఆ రోజు మీ ఆయన ఇంటికొచ్చాడు. అబ్బాయితో మీ అత్తయ్య నీ గురించి ఎన్ని చెప్పిందనుకున్నావు? ఇల్లు విడిచి ప్రతిరోజు ఇలాగే తిరుగుతావు అని అంది. నీకు మగ స్నేహితులు కూడా ఉన్నారని, వారితో కలిసి సినిమాలకి షికార్లకి వెళతావని. అబ్బబ్బా, ఇక నా నోటితో నేను చెప్పలేనమ్మా. అబ్బాయి మంచివాడు కాబట్టి నిన్ను అర్థం చేసుకున్నాడు కాబట్టే సరిపోయింది. కానీ మీ ఆయన కూడా అందరిలాంటి వాడే అయితే ఈ వేళకి మీ కాపురం ఏమయ్యేది? ఒకసారి నువ్వే ఆలోచించుకో. పక్కగది తలుపు తెరుచుకుని ఎవరో బయటకు వచ్చినట్లే తలెత్తి యథాలాపంగా చూసి అవాక్కైపోయింది సుభద్రమ్మ. తెరిచిన నోరు తెరిచినట్లే ఉండిపోయింది. చేష్టలుడిగి దాదాపు శిలా విగ్రహం అయిపోయింది సుభద్రమ్మ. అప్పటి వరకు పక్క గదిలో కిటికీ పక్కనే నిలబడి సుభద్రమ్మ సంభాషణంతా విని కోపంతో ఇక తనను తాను నిగ్రహించుకోలేక ఉన్న పళంగా తలుపు తెరుచుకుని బయటికి వచ్చి నిప్పులు చెరుగుతున్న కళ్లతో చూసింది పార్వతమ్మ. ఎదురుగా ఎప్పటిలా చెరిగిపోని చిరునవ్వుతో తననే చూస్తున్న సునీతను చూసి జరిగింది ఏమిటో అర్థం చేసుకుంది సుభద్రమ్మ. దాంతో సిగ్గుతో అవమాన భారంతో వళ్ళు చచ్చిపోయినట్లే ఏమీ చేయటానికి తోచలేదు. తర్వాత ఎక్కడలేని బలాన్ని రెండు కాళ్లల్లోకి తెచ్చుకొని రెండు మూడు అంగల్లో ఇల్లు చేరుకొని వెంటనే తలుపులు బిగించేసుకుంది. నిండుగా కళకళలాడుతున్న కుటుంబంలో కలతలు రేపి ముక్కలు చేసి విర్రవీగుదాం అనుకున్న సుభద్రమ్మ పైశాచిక ఆనందానికి ఒక పథకం ప్రకారం కళ్ళెం వేసి తెలివిగా బుద్ధి చెప్పిన కోడలు పిల్ల సమయస్ఫూర్తిని నేర్పుని ఎలా అభినందించాలో తెలియక మాటలకందని మమకారంతో వ్యక్తం చేయలేని ప్రేమతో సునీతను గాఢంగా హృదయానికి హత్తుకుంది పార్వతమ్మ.
అత్తాకోడళ్ల మధ్య చిచ్చు రగిలించి కళ్ళెదుటే వారు విభేదాలతో రగిలిపోతుంటే వినోదాత్మకంగా తిలకించి ఆనందించే సుభద్రమ్మలు ఎందరో ఉన్నారు ఈ లోకంలో. మరి సునీత లాంటి కోడళ్ళు ఎంతమంది ఉన్నారు? ఈ కథ ఇంతటితో సమాప్తం. కథ పేరు కోడలు పిల్ల, రచన అనపర్తి సీతారాం గారు.